Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు: 9505082613. Shri Bhramara BVSR homes.
భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినట్లు Darsi తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ అన్నారు. Darsi మండలం వెంకటాచలంపల్లి పంచాయతీ పరిధిలో ఈరోజు నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పలువురు రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బంది ఈ సదస్సులో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.